రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కలిసికట్టుగా ఉండి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada మహాలింగేశ్వర గార్డెన్స్లో నియోజకవర్గం స్థాయి కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం మంగళవారం జరిగింది. ఈ సమావేశంలోని పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఐక్యతతోనే కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందని, అందరూ కలిసికట్టుగా ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరిస్తూ పార్టీ విజయానికి కృషి చేయాలని అన్నారు. అలాగే రాజన్న ఆలయాన్ని మూసివేయకుండానే అభివృద్ధి చేస్తామని, మూసివేస్తామని ఎక్కడా మేము ప్రకటించలేదని అన్నారు. స్వలాభాల కోసం కొందరు చేస్తున్న ప్రచారాన్ని ప్రజలు నమ్మవద్దని అన్నారు. ఈ సమావేశంలో పిసిసి పరిశీలకులు ఫక్రుద్దీన్, గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణతో పాటు ముఖ్య నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఉన్న అపోహలను కూడా తొలగించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ వేదిక మిత్రులు కలిసి ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు వారితో మాట్లాడడం జరిగింది. వారికి కూడా సమయం ఇచ్చి వారితో మాట్లాడుతున్న మాట కూడా చెప్పడం జరిగింది అనమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకా అనేక కార్యక్రమాలు కూడా అన్ని చేసుకుంటారన్నమాట. ఈరోజు కొండాపేటలో బ్రిడ్జి నిర్మాణం కావాలని ఈరోజు ముంపు కావాల్సిన రెడ్డి గారు కూడా తప్పనిసరిగా ఆయా నియోజకవర్గాల్లో మీరు ఎమ్మెల్యేగా ఎన్నికలప్పుడు పోటీ చేసినటువంటి హామీని అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటా పరిస్థితుల్లో ముందుకు తీసుకొని పోదాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి vemulawada ఆలయం మనం పునరుద్ధరణ చేస్తలేము, జీర్ణోద్ధరణ చేస్తలేము. ఖాళీ వేముల ఆలయాన్ని మనం విస్తీర్ణ చేస్తున్నాం. పాత దేవాలయాన్ని మనం ముట్టుకుంటున్న లోపల ప్రాకారం స్థానంలో కొత్త ప్రాకారం వస్తుంది, కొత్త మండపాలు వస్తున్నాయి. ఈ అంశాన్ని మనం వారికి చెప్పేటువంటి ప్రయత్నం చేసినా ఈరోజు కొన్ని సందర్భాలలో వారు మాట్లాడినటువంటి మాటలు కూడా చూసే సందర్భం. ఇప్పుడే ఒకరిద్దరు మిత్రులను కలిసిండ్రు, వారికి కూడా చెప్పిండు ఎందుకు ఇంత ఇబ్బంది చేస్తున్నారంటే మా ఇబ్బంది లేదు, కొన్ని సమస్యలు అంటే కూర్చొని మాట్లాడదాం, సమస్య పరిష్కారం చేద్దామని చెప్పని ఇప్పుడే నగరేశ్వరాల్లో కూడా వారు మాటిచ్చి రావడం జరిగింది. ప్రతిపక్ష నాయకులకు సంబంధించిన వారితో కూడా కలిసి ఏర్పాటు చేసి వారితో మాట్లాడడం కోసం నేను పదే పదే చెప్పిన, ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్రజలు చెప్పేది వినే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్రజలు చెప్పేది చేసే విధంగా ఉండే ప్రభుత్వం. కాబట్టి ఎవరు ఎవరు ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని చెప్పి విజ్ఞప్తి చేసిన ఈ సభ ద్వారా కూడా మనందరం కూడా మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం, మనందరం కూడా మౌల్డ్గా అంటే ప్రతి సమస్యకు మౌల్డ్ అయి మనం అనుకూలంగా సమస్యకు అనుకూలంగా మనమే తగ్గి ఈరోజు వారు చెప్పేట్టు సూచనలు తీసుకొని వేరే రాజు ఆలయాభివృద్ధిని చేయవలసిన బాధ్యత ఉంది. ఇది మనకు పూర్వజన్మ సుకృతంగా కూడా భావించాలి. వేరే రాజ ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైన సేవ చేసే బాధ్యత ఈరోజు మనం తీసుకోవాలి. కొంతమంది అంటున్నారు డబ్బులు ఎక్కడున్నాయి, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని. ఈరోజు 50 కోట్లు 2024-25 ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ పుస్తకంలో రాసుకున్నాం, పెట్టుకున్నాం. 2025-26లో 100 కోట్లు పెట్టుకున్నాం. ఎవరైనా ఊహించారా? మనం ఎక్కడ మాట ఇయ్యలేము, మీ బడ్జెట్లో డబ్బు పెడతామని, అభివృద్ధి కట్టుబడి ఉంటామని మాట ఇచ్చినాం. వాళ్ళు ఏటా 100 కోట్లు ఇవ్వని అన్నా పైసలు ఇవ్వని రోజులు ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే మనం ఈరోజు 50 కోట్లు 24-25 బడ్జెట్ పుస్తకంలో 25-26లో 100 కోట్లు మన బడ్జెట్లో పెట్టుకొని, అంతేకాదు ఆర్థిక శాఖ మాజీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నోట vemulawada రాజన్న ఆలయానికి 100 కోట్లు పెట్టినని చెప్పిన మాటలు చెప్పించుకునే సందర్భాన్ని కూడా ఒకసారి మనం గుర్తు చేస్తూ, దయచేసి ఎదుటి వారు చేసేటువంటి దుష్ప్రచారాన్ని ఎప్పటికప్పుడు తిప్పికొట్టడంలో మీ అందరూ కూడా సహకారం అందించండి. ఉండొచ్చు ఒకరిద్దరికి ఇబ్బందులు, ఉండొచ్చు మండలంలో గ్రామాల ఇబ్బందులు, ఆ ఇబ్బందులు అన్నిటి కూడా మనం ఇంట్లో కూర్చొని చర్చించుకుందాం. క్రమశిక్షణకు మారుపేరుగా ఉన్నటువంటి మీరు చూసింది ఈ మధ్యలో క్రమశిక్షణ తప్పితే కూడా ఏ విధమైనటువంటి చర్యలు పార్టీ తీసుకుంటుందో. దయచేసి ఎవరికైనా ఇబ్బందులు ఉంటే 10 మందిలో మాట్లాడేది 10 మందిలో మాట్లాడండి, చెవులు చెప్పేది చెవులు చెప్పాలని చెప్పని ముఖ్యమంత్రి గారు చెప్పి మేము కూడా చెప్పినాం. చెవులు చెప్పేది 10 మంది చెప్తున్నారు, 10 మంది చెప్పేది చెవులు చెప్తున్నారు. దీనివల్ల ఇబ్బంది తలెత్తుతుంది ఒకరిద్దరికి, దానివల్ల ఇబ్బందికరమైన వాతావరణం ఎదురవుతుంది అనేటువంటి దయచేసి గమనంలో తీసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం పాలు ఎక్కువ. ఈ నియంత్రణ పార్టీ కాదు, నియంత్రణ పరిపాలన లేనే లేదు వాళ్ళ పార్టీలాగా. తప్పనిసరిగా మన మధ్యలో ఉన్నటువంటి ఆలోచన తీసుకొని ముందుకు పోవడం కోసం సదా మీ సేవలో ఉండే విధంగా రేవంత్ రెడ్డి గారి సర్కారులో మీతో కలిసి పనిచేసే విధంగా మీకు ఇచ్చిన అవకాశాన్ని నేను నమ్ముకొని ముందుకు పోతున్న క్రమంలో భవిష్యత్తులో కూడా ఇదే విధానంలో పనిచేస్తూ ముందుకు పోతున్నమాట ఇక్కడ ఉన్నట్టు మీ అందరూ కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా ఒకరిపై ఒకరికి గౌరవాన్ని పెంపొందించుకొని, ఒకరిపై మరొకరు ఆప్యాయతను పెంపొందించుకొని ముందుకు సాగినట్టయితే రాబో ఎన్నికల్లో మనల్ని ఎవరిని కూడా ఢీకొట్టే పరిస్థితి లేదు. సర్పంచులు మీరే, ఎంపీటీసీలు మీరే, జెడ్పీటీసీలు మీరే, ఎంపీపీలు మీరే. ఆ విధంగా దయచేసి గ్రామాల్లో కూడా మీకు మీరుగా ఈ రోజు నుంచి మౌల్డై కలిసిపోయే ప్రయత్నం చేయవలసిందిగా నేను మనవి చేస్తూ, ఒక దగ్గర అందరూ పడతలేదని ఇంకొకరు పోయి అతనితో మద్దతు చేసే కార్యక్రమాలు అక్కడక్కడ జరుగుతున్నాయి. అలా ఉండద్దు. మన వాడిని మనమే దుష్ప్రచారంలో తిట్టుకుంటున్నాం, దయచేసి తిట్టుకోవద్దని మాట కూడా సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ.